మరి నెల్లూరు జిల్లాలో ఈసారి ఎంపీగా మీరు ఎవరిని ఎంచుకోవాలనుకుంటున్నారు?
Vijayasaireddy.
ఎందుకన్నా?
ఆయన నెల్లూరు వాసి,
సరేపల్లి.
తర్వాత సర్వే నెల్లూరు వాసి. ఈ మన జగనన్న చేసిన పథకాలను బట్టి ఎవరున్నా కానీ నో ప్రాబ్లం, వాళ్ళే కలుస్తారు.
మరి గడిచిన ఐదేళ్ల కాలంలో మీకు పార్టీ నుంచి ఏమన్నా మంచి జరిగిందంటారా?
పథకాలు అన్నీ వచ్చాయి,
అన్నీ అందినాయా?
అందినాయి అందినాయి
మరి మీ నెల్లూరు జిల్లాకు అన్ని రోడ్లు కానీ అన్ని
అన్ని రోడ్లు ఇప్పుడు ఒక ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చిన తర్వాత రోడ్లు అన్నీ బాగేశారు.
ఉమ్.
ఇప్పుడు వస్తే కూడా మేము ఇంకా అభివృద్ధి చేస్తాడని మేము అనుకుంటున్నాం.
మీ మరి ఈసారి మీ నెల్లూరు జిల్లాలో Vijayasaireddy గారికి ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
రెండు లక్షల దాకా వస్తుందని అంచనా.
మరి గతంలో ఇక్కడ పనిచేశారు కదా అనిల్ కుమార్ యాదవ్ గారు, అతన్ని నర్సరావుపేటకి ఎందుకు మార్చారంటే మీరేం చెప్తారు?
ఆయన చేసిన ఇది బాగలేదని మార్చారు.
మరి గతంలో ఇక్కడ వేమిరెడ్డి గారు చేశారు కదా ఎంపీగా ysrcp కి, ఆయన పార్టీ ఎందుకు మారారు?
ఆయనకి టికెట్ ఇవ్వలేదని మారారని.
మరి ఈసారి మీ ఫైనల్గా మీ నెల్లూరు జిల్లాలో ఏ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నారు?
వైసీపీ గెలుస్తుందని గెలుచుకుంది పక్క.
పక్కానా?
హాయ్ సార్, మీ పేరు సార్?
శ్రీనివాసులు, కే శ్రీనివాసులు.
ఇక్కడ ఇక్కడ మీ లోకలేనా సార్?
లోకలే సార్.
Sir, first time Vijayasaireddy గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు, ఎలా ఉండబోతుంది ఇక్కడ?
సారే రావాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఓకే.
సాయిరెడ్డి సార్ వస్తే మనకి బాగా అభివృద్ధి బాగా చెందుద్ది నెల్లూరుకి.
ఓకే.
సారు బాగా కొన్ని పనులు చేయాలని, ఇంకా అభివృద్ధి బాగా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఓకే. జగన్ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయండి?
జగన్ సార్ చేసే పథకాలన్నీ బాగున్నాయి సార్. మా పిల్లలు అసలు ఇప్పుడు మేము పేదవాళ్ళం, మా బోటోళ్ళం, మేము ఒకరంతా చదివించుకోలేకపోయినా కూడా మాకు కొంచెం బాగా హెల్ప్ అయింది.
ఓకే.
మా పిల్లలు మేము ఒకప్పుడు ఇంగ్లీష్ మీడియంలో స్కూల్ ఫీజు కట్టలేనప్పుడు పరిస్థితులు మమ్మల్ని స్కూల్కి నుంచి ఇంటికి వచ్చేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఆ బాధ అనేది లేదు మాకు.
ఓకే.
ప్రతి ఒక్కటి స్కూల్ బ్యాగ్ కానిచ్చి బుక్స్ కానిచ్చి మొత్తం సారే అన్నీ మాకు ఇస్తున్నారు జగన్ సారు. ఇప్పుడు మాకు చాలా వరకు సేఫ్ అయింది, పిల్లలు బాగా చదువుతున్నారు. ఇప్పుడు మున్సిపాలిటీ స్కూల్ కూడా మామూలు ఇంగ్లీష్ మీడియం లాగా తయారైంది, ఇప్పుడు బాగుంది, చాలా వరకు పర్వాలేదు. ఇప్పుడు
ఈసారి సీఎం ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సీఎం మళ్ళీ జగనే వస్తే మళ్ళీ బాగుంటుందని. మా పథకాలు ఇవన్నీ మళ్ళీ ఇంకా మాకు ఇంకా రావు కదా, అంత అక్కడికి ఆగిపోతాయి. అందుకని మా పిల్లలు ఇంకా భవిష్యత్తు ఇంక ఇంకా మరి మరి ఇంకా బాగా మంచి చదువులు చదివి మంచి ఉద్యోగాలు చేయాలంటే మళ్ళీ ఈ సారే రావాలని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము.
Vijayasaireddy గారిని నెల్లూరు జిల్లా వాసిగా గుర్తిస్తున్నారు ఇక్కడ ప్రజలు?
గుర్తిస్తున్నారు సార్. అంటే గెలిచినాక ఇంకా ఎక్కువగా గుర్తిస్తారు.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే సార్ ఇంకా అభివృద్ధిలోకి రాలే కదా, మన నెల్లూరుకి వచ్చి ఇప్పుడు పోటీ చేస్తున్నారు కాబట్టి గట్టి పోటీ వస్తారని సారు నమ్మకంగా ఉంది మాకు, గట్టి నమ్మకం.
Vijayasaireddy Vijayasaireddy గారికి మీరు ఓటు వేయాలని
ఆ, వేయాలి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను సార్.
ఓకే, ఇప్పుడు మీ Nellore City ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారును నర్సంపేట ఎంపీగా పంపించారు.
ఆ
మీకు ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారు మరి?
అవును సార్.
ఏమైనా బాధాకరంగా ఉందా మీకు ఇక్కడ?
ఆ, బాధాకరంగా ఉంది సార్ మాకు. ఇప్పుడు ఏంటంటే అనిల్ కుమార్ సార్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి మాకు ఏదైనా చిన్న విషయాలైనా కూడా మేము సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి సార్ ఇటు అయిందని చెప్తే మనకి ప్రతి మున్సిపాలిటీ కుళాయిలు రాలేదన్నా, కాలువలు ఆ, పరిశుభ్రం లేకపోయినా అన్నిటికీ ఆ సార్ వచ్చి దోమలు బెరడుతున్నా అన్నీ ఆ సార్ వచ్చి చూస్తుండేది.
ఓకే.
ఇప్పుడు మా నెల్లూరుకి లేకుండా మళ్ళీ ఫిక్స్ అయిపోవడంతో మాకు కొద్దిగా బాధాకరంగా ఉంది ఇప్పుడు కొంచెం.
వైసీపీ ఐదేళ్ళ పాలనలో ఏమైనా అభివృద్ధి చెందిందా?
ఉమ్. ఆ, చెందింది సార్. ఇప్పుడు రోడ్లు కానీ మనకి ఇక్కడ ఇంటి కుళాయిలు కానీ అన్నీ మొత్తం బాగుంది.
వేమిరెడ్డి విజయసాయిరెడ్డిలో ఎవరు అభ్యర్థిగా పొందుతున్నారు? ఇక్కడ బలమైన అభ్యర్థి ఎవరు?
సాయి రెడ్డి సార్ ఆ, వస్తారని ఆమ్, అనుకుంటున్నాము.
విజయసాయిరెడ్డి.
లక్ష కానీ రెండు లక్షలు కానీ మెజార్టీతో గెలవాలని, గెలిపించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మెజార్టీతో గెలిపిద్దాం.